ఈ వీడియో చూస్తే ఎవరికైనా ఏడుపు అసలు ఆగదు. పుట్టింటికి వెళ్ళేటప్పుడు ఎంత సరదాగా వెళ్తామో అన్నీ పట్టుకొని బ్యాగులు అవి సర్దుకొని ఇంక వచ్చేటప్పుడు అంతే బాధతో వస్తాము. మనం బాధపడిందే కాక అమ్మ వాళ్ళైతే ఎక్కువగా బాధపడతారు. మేమైతే పర్లేదు, అప్పుడప్పుడు వస్తూ ఉంటాం. కానీ మా అక్క వాళ్ళైతే 1 ఇయర్కి ఒకేసారి వస్తారు. సో అందుకే చాలా బాధపడింది, అసలు ఏడ్చింది పాపం. ఇంకా అక్కడ ఎవరు కూడా లేరు, పైగా దూరంగా ఉంటారు కాబట్టి తనైతే ఒంటరిగా ఉండాల్సి అయితే వస్తుంది. నేను మా అక్కలంటే అప్పుడప్పుడు కలుస్తూ ఉంటామన్నమాట. ఇలా ముగ్గురం కలిసి అక్క వాళ్ళని డ్రాప్ చేసి మేము కూడా మా ఊరైతే వెళ్ళిపోతామని ఇంకా రెడీ అయితే అయిపోయామన్నమాట. కావాల్సినవన్నీ ముందు రోజే సర్దేసుకొని అన్నీ అయితే పెట్టేసుకున్నాం. ఇంకా మేము వెళ్ళేటప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి నుండి రైస్ కూడా పట్టుకొని వెళ్తామన్నమాట. ఆ రైస్ బ్యాగులు అన్నీ కూడా కార్లో ఎక్కించుకొని రేపు మార్నింగే మాకు ట్రైన్ కూడా ఉంది. ఆ ట్రైన్ అయితే ఎక్కి ఇంక వెళ్ళిపోతాం. మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి ఇప్పుడే వెళ్ళిపోతే మాకు కొంచెం హెల్ప్గా ఉంటుంది. ఈ సామాన్లు అన్నీ కూడా అక్కడ మాకు పెట్టేసి ఆయన కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోతారనమాట. నిజంగా ఈ వీడియో అయితే చాలా ఎమోషనల్, బాగా కనెక్ట్ అయ్యిందనమాట. పేరెంట్స్ని వదిలి వెళ్ళడం అంటే చాలా.